Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో జనరల్ బజార్ వెళ్ళి ఆ మెటీరియల్ అదంతా కొనుక్కొని రావడం, ఆ బ్లాగ్ అంతా షేర్ చేశాను కదండి. దాని కంటిన్యూషన్ బ్లాగే అనమాట. ఆ రోజు అంతటితోనే అయిపోలేదు, ఇంకా రాత్రి వరకు కూడా తిరుగుతూనే ఉన్నాను. ఆ రోజు ఫుల్ డే నేను వ్లాగ్ షూట్ చేశాను. సో అదే ఈ కంటిన్యూషనే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో శారీని కానీ బ్లౌజ్ని కానీ మంచిగా లేస్లు అవి పెట్టి డిజైన్ చేసుకోవాలనుకుంటే జనరల్ బజార్ బెటర్ కదండి. నిన్నటి వీడియోలో ఏం తీసుకున్నాను అన్నది క్లియర్గా చూపించలేదు అని అన్నారు. ఇదిగోండి ఈ శారీ ఒకటి తీసుకెళ్ళాను కదా, సో దీనికి ఈ లేస్ తీసుకున్నాను అనమాట. ఇది మనకి మీటర్ లెక్కన అమ్ముతారు. బట్ నాకు నేను ఫస్ట్ వెళ్ళిన షాట్ వన్ ఫిఫ్టీ చెప్పారు, నేను ఏదో యాభై రూపాయలు తగ్గించి మీటర్ వంద రూపాయలు అన్నట్టు బేరం ఆడా. బట్ వేరే షాప్కి వెళ్తే పక్కన మీటర్ సిక్స్టీ రూపీసే అని చెప్పారు. సో ఇది మీరు తీసుకోవాలి అనుకుంటే మీటర్ సిక్స్టీ రూపీస్ లెక్కనే అడగండి. వాళ్ళు చెప్పడమే సిక్స్టీ చెప్పారు, మేబీ ఫిఫ్టీకి ఇచ్చేవాళ్ళేమో బార్గెన్ చేస్తే. దీనిలో టూ షేడ్స్ ఉన్నాయి. ఇదేమో కొంచెం ఇలాగా రస్ట్ షేడ్ లాగా కొంచెం డల్ గోల్డ్ లాగా వచ్చింది, ఇంకొకటేమో మరీ గోల్డ్ లాగా వచ్చింది. నాకు డల్ గోల్డే సూట్ అవుద్ది అనిపించి ఇది తీసుకున్నాను. ఒక రెండు మీటర్లు ఆ బార్డర్ తీసుకున్నాను. అవి తీసుకొని ఆ వెంటనే నేను వచ్చేటప్పుడే టైలర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసాను అన్నాను కదా. ఈ డల్ గోల్డ్ ఏంటంటే మనకి మరీ ఎక్కువ బ్రైట్ గా కనిపించకుండా ఉంటుంది, ఎందుకంటే దీనిపైన స్టోన్ లైన్ బీడ్ లైన్ అవన్నీ ఉన్నాయి వర్క్ చేసినట్లే. సో అందుకని డల్ గోల్డే తీసుకున్నాను. అండ్ ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మనం కావాలనుకుంటే వేరే శారీ పైకి మ్యాచ్ చేయాలనుకున్నా సరే పేరప్ అయ్యేలాగా ప్లెయిన్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆ శారీలో ఇచ్చింది అయితే పింక్ కలరే ఇచ్చారు, బట్ I wanted ఇలాగా బ్రైట్ కలర్ కావాలి డార్క్ గా అని అనుకుని ఇది స్టిచ్చింగ్ ఇచ్చేసాను. స్టిచ్చింగ్ నుంచి వచ్చేసింది కూడా నేను వర్క్ కూడా చేస్తున్నాను. రేపే మీకు ఆ వర్క్ షేర్ చేస్తాను. అండ్ ఇంకొక శారీ తీసుకువెళ్ళాను కదండి, అదైతే ఈ శారీ, ఇది క్రష్ టిష్యూ శారీ అన్నాను కదా, దీనికి ఈ బార్డర్ తీసుకున్నాను. ఈ బార్డర్ కూడా నేను వీడియోలో చూపించాను. దీనిలో కూడా మనకి షేడ్స్ ఉంటాయి, డల్ గోల్డా, సిల్వరా, బ్రైట్ గోల్డా, ఇట్లా రకరకాల షేడ్స్ ఉంటాయి. మన శారీ పైన జరీ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ లో తీసుకోవడం బెటర్ కదా. సో నేను శారీలో వచ్చిన జరీ ఇలానే తీసుకున్నా, ఇలాగా ఒక ఫ్లవర్ లీఫ్ అలాగా ఉన్న మోడల్ తీసుకున్నా అనమాట. ఇది మనకి నైన్ మీటర్స్ వస్తుంది. నైన్ మీటర్స్ ఆయన చెప్పడం త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ చెప్పారండి. నేను టూ ఫిఫ్టీకి అడిగా, కాదుకూడదంటే ఇంకా త్రీ హండ్రెడ్ ఇచ్చి తీసేసుకున్నాను. ఈ బార్డర్ ఇక్కడ పైన వేయాలా లేదా ఇలా కింద వేయాలా అన్న కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, ఎందుకంటే కొన్ని శారీస్ కి ఇలా పైన కూడా బార్డర్ వచ్చింది, కానీ నాకు కింద వేస్తేనే బాగుందేమో అని అనిపిస్తుంది. మీరు చూడండి, పైన బాగుందా కింద బాగుందా, మీరు కమెంట్ చేయండి. ఈ బార్డర్ ఇంకా నేను స్టిచ్ చేయలేదు కాబట్టి ఎక్కువ మంది పైన వేయమంటే పైన వేస్తా, కింద వేయమంటే కింద వేస్తా. నాకు మాత్రం ఏమో కిందే బెటర్ గా ఉందేమో అనిపించింది, పైన ఏదో కొంచెం తేడా కొడుతుంది అన్నట్టు అనిపిస్తుంది. మీకేమనిపించిందో చెప్పండి.
సో ఈ రెండు లేస్లు తీసుకున్నా అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి కార్న్ అది ఇచ్చేసాను. వాళ్ళకి పెరుగన్నం పెట్టను అనమాట బాక్స్ లో, వాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత పెరుగన్నం తింటారు. సో వాళ్ళకి పెరుగన్నం తినేసేయమని చెప్పి మళ్ళీ బయలుదేరిపోతున్నా. ఎక్కడికంటే మళ్ళీ ఏముందండి, మన డ్రైవర్ ఉద్యోగానికి మా వారిని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఈరోజు ఎర్లీగా వస్తున్నారన్నమాట. ఆయన బైక్ ఏమో సర్వీసింగ్ ఇచ్చాము. సో అందుకని ఇదిగోండి బైక్ లోనే, పిల్లల్ని అంటే కార్లో తీసుకెళ్ళాలి. మా వారు ఇద్దరు పిల్లల్ని బైక్ పైన తీసుకెళ్తా అంటే చాలా టెన్షన్ పడిపోతారు, చాలా కోప్పడతారన్నమాట. అంత సేఫ్ కాదు టూ వీలర్ అని చెప్పి. పైగా వాళ్ళ స్కూల్ బ్యాగులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ కార్లోనే వెళ్ళి వస్తుంటా. ఆయన మాత్రం బైక్ పైన తీసుకొస్తుంటా అనమాట. మెట్రోలో వస్తారు, మెట్రో స్టేషన్ నుంచి నేను పిక్ చేసుకొని ఇంటికి వస్తా అనమాట. పొద్దు నుంచి వెదర్ సహకరించిన సాయంత్రానికి ఇంకా మెల్లగా డ్రిజిల్ అవడం స్టార్ట్ అయిందండి. మార్నింగ్ నుంచి అసలు ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు చినుకు చినుకు పడుతూ ఉందన్నమాట. పెద్ద వర్షం కాదు కానీ చినుకు చినుకు పడుతూ ఉంది. ఇంకా ఆయన్ని పిక్ చేసుకొని అక్కడి నుంచి వచ్చేసాము మెడికల్ షాప్ కి. ఎందుకంటే అక్కడ కొంచెం ఆయింట్మెంట్ అవి తీసుకోవాలి అని అంటే ఫస్ట్ మెడికల్ షాప్ దగ్గర ఆగా అనమాట. మావయ్య గారికి ఏదో ఆయింట్మెంట్ కావాలి అని అంటే ఆన్ the వేలోనే ఉంటుంది. సో అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరిపోయి ఇంటికి వచ్చేసాం. అండ్ మార్నింగ్ ఫుల్ లుక్ ఎలా ఉంది అన్నది ఫోటో కానీ వీడియో కానీ తీసుకోవడానికి కుదరలేదు. ఇంక మా వారు రాగానే ఎర్లీగా వచ్చారు కదా, లైటింగ్ కూడా ఉంది, తీయండి తీయండి అని చెప్పి వీడియో తీయించుకున్నాను. ఇది ఒక యాంకిల్ లెంత్ జీన్స్ వేసుకొని ఒక లూజ్ షర్ట్ అనమాట, చెక్ షర్ట్. ఆ ఇది మామూలు ఫిట్టెడ్ షర్ట్ లా కాకుండా లూజ్ లూజ్ గా ఉంటుంది. ఈ షర్ట్ వేసుకున్నా అనమాట. ఇంకా ఆయన్ని కూడా తీసుకొని ఇంటికి వచ్చేసా. ఇంకా ఎర్లీగా వచ్చారు కదా, రాగానే ఏముంటుందండి మంచిగా ఆఫీస్ నుంచి రాగానే యాక్చువల్లీ వీకెండ్స్ లోనే ఆయన టీ తాగుతారనమాట. సో రాగానే ఇంకా టీ పెడతావా అని అన్నారు. బయట కూడా చల్లగా ఉంది వెదర్, డ్రిజిల్ అవుతూ, సో బాగుండేసరికి ఓకే టీ తాగుదాము అని చెప్పి నేను కూడా పెట్టుకున్నా. ఇద్దరం తాగుదాము అని చెప్పి ఇద్దరికి కలిసి టీ పెట్టుకున్నా. నాకు తెలుసు నాకు టీ కాఫీలు అలవాటు లేదని, కానీ మా వారితో అంటే తాగుతానండి తాగుతాను <laughs> అని ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే కంపెనీ అంటే టీ అలవాటు ఉన్న వాళ్ళకే ఆ తాగేటప్పుడు వాళ్ళకి వచ్చే ఆ రిలీఫ్ కానివ్వండి అవన్నీ అర్థం అవుతాయి. మా ఇంట్లో మామయ్య గారికి మా వారికి టీ అలవాటు ఉంది. మామయ్య గారు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తర్వాత అండ్ అలాగే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి టీ తాగుతారు. మా వారు ఇంకా ఆఫీస్లో తాగుతారు, కానీ ఇలా వీకెండ్స్ అలా అయితే మాత్రమే ఇంట్లో తాగుతారు అన్నమాట. ఆయన ఆఫీస్లో కాఫీ తాగుతారు. సో ఇంకా ఆయనతో కూర్చొని మంచిగా కబుర్లు ఆడుకోవడానికి ఈ టీ తాగే టైం ఒక స్పెషల్ టైం అనమాట. ఇద్దరం కూర్చొని పక్కన పెట్టేసి అన్ని గ్యాడ్జెట్స్ లాంటివి, ఏం జరిగింది ఆ రోజు ఏంటి ఇట్లాంటివన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఉంటున్న బిజీ బిజీ లైఫ్ లో మనమే ఏదో ఒక టైం తీసుకొని క్రియేట్ చేసుకొని మన పార్ట్నర్ తో మంచిగా టైం స్పెండ్ చేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే వన్స్ ఒకసారి పిల్లలు వచ్చారంటే మోస్ట్లీ మన ఎస్పెషల్లీ మదర్స్ టైం టేబుల్లో ఎక్కువ టైము మనం పిల్లలకి ఎక్కువ కేటాయిస్తూ ఉంటాము. బట్ మన పార్ట్నర్ కూడా టైం కేటాయించడం అంతే important. Especially to sit and talk openly, like ఏంటి ఎలా జరిగింది ఏంటి అని ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్నా ఖచ్చితంగా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత, అంటే ఎస్పెషల్లీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఆ స్ట్రెస్ అంతా, ఆఫీస్ మూడ్ అంతా పోవడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చాలు. దాంతో పాటు ఒక మంచి టేస్టీ టేస్టీ యమ్మీ టీ ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. సో ఇదిగోండి ఇద్దరికి కప్పులో పోసేసా. ఇప్పుడు ఇద్దరం కూర్చొని మంచిగా కబుర్లు ఆడుకుంటూ ఈ టీ ఎంజాయ్ చేస్తాం అనమాట. బాల్కనీలో కూర్చుందాము అని అన్నారు, ఎందుకంటే వెదర్ కూడా బాగుంది కదా, సన్నగా డ్రిజిల్ అవుతూ. So we're going to sit in the balcony and have a hot cup of chai. కొద్దిసేపు అలా చిల్లవ్వగానే మళ్ళీ కిచెన్ లోకి వచ్చేసి ఇక్కడ మళ్ళీ మనం డ్యూటీ ఎక్కాలి కదా, డిన్నర్ ప్రిపరేషన్లో, which is chapati పిండి. ఇంకా చపాతీ పిండి కలపలేదు, సో అదే చపాతీ పిండి కలిపేస్తున్నా అనమాట. అండ్ చాలా మంది రోజు చపాతీ తింటున్నారు, పిల్లలకి మీకు వేడి చేయదా అని కూడా అడుగుతున్నారండి. ఆ ప్రస్తుతానికైతే అంటే మాకు మేబీ అలవాటు అయిపోయిందో ఏమో, మాకైతే ఏం అలా అనిపించట్లేదు. అండ్ మనం కూడా ఒకటే గ్రెయిన్ ని మూడు పూటలా తినకుండా రకరకాల గ్రెయిన్స్ ని మన డైట్ లో ఇంక్లూడ్ చేసుకోవడం బెటర్ అని చెప్తారు కదా. సో అందుకని మేము మధ్యాహ్నం అందరం కూడా ఖచ్చితంగా రైసే తింటాము. సో అందుకని నైట్ టైం చపాతీ అనేది అలవాటు అయిపోయింది, కొన్ని సంవత్సరాలుగా ఇలాగే తింటున్నాం అనమాట, అత్తమ్మ ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా. సో అందుకని ఇంకా డిన్నర్ అనేసరికి చపాతీ అన్నట్టుగా ఫిక్స్ అయిపోయింది. మా బాడీ కూడా అలా అలవాటు అయిపోయినట్టుంది, ఇంకా వెయిట్ చేసే ప్రాబ్లం అలాంటిది అయితే ఏమీ లేదు. చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేసి మళ్ళీ బయటకు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఎందుకు అంటే మా వారికి స్పెట్స్ తీసుకోవాలన్నమాట. అంటే ఇవి యాంటీ గ్లేర్ ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. ఆయనకి సైట్ ఏం లేదు, కానీ రీడింగ్ స్పెట్స్ అంటే ల్యాప్టాప్ ఎక్కువ చూస్తారు కదా, సో యాంటీ గ్లేర్ లాంటిది యూజ్ చేస్తారన్నమాట. బెటర్, ఎందుకంటే మనకి దాని నుంచి మనకి రేస్, బ్లూ రేస్ ఇవన్నీ వస్తుంటాయి కాబట్టి, ఎస్పెషల్లీ IT companies లో వర్క్ చేసేవాళ్ళు, ఎక్కువసేపు ల్యాప్టాప్ పైన వర్క్ చేసేవాళ్ళు ఈ యాంటీ గ్లేర్ పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే అవి చాలా ఎంత డ్యామేజింగ్ గా ఉంటాయో మన అందరికీ తెలుసు కదా. సో అందుకని అవి తీసుకుందామని యాక్చువల్గా ఒక ఇట్లా పెట్టుకునేది ఒక సైడ్ది ఊడిపోయింది అనమాట, దానికి స్క్రూ తీసుకొని వెళ్దాము అని అనుకున్నాము. అండ్ మళ్ళీ బైక్ పైన వెళ్దాము అని, ఎస్పెషల్లీ వెదర్ బాగున్నప్పుడు బైక్ పైన వెళ్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే I really like bike driving. But driving అంటే ఎప్పుడు నేనే డ్రైవ్ చేస్తూ ఉంటాను అనమాట, వెనక కూర్చొని డ్రైవ్ చేసుకుంటూ, I mean వెనక కూర్చోవడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే మా వారు ఎప్పుడు వచ్చినా మోస్ట్లీ నేను, పిల్లలు ఇట్లా అందరూ ఎప్పుడైనా లాంగ్ అట్లా వెళ్ళినా ఎక్కువ కార్లోనే వెళ్తుంటాం, కానీ బైక్ పైన వెనక కూర్చొని వెళ్ళడం అనేది అసలు చాలా చాలా తక్కువ. సో ఇలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు ఓకే ఓకే బైక్ పైన వెళ్దాం, బైక్ పైన వెళ్దాం అని చెప్పి మంచిగా బైక్ పైన వెళ్తూ వెదర్ కూడా సూపర్ ఉంది. So I was just enjoying that moment అనమాట. చాలా రిలాక్సింగ్ గా, చాలా కామింగ్ గా అనిపిస్తుంది. అండ్ నిన్నటి వీడియోలో కొత్త హెల్మెట్ కొనుక్కున్నారా అని కూడా అడిగారండి. ఎస్, కొత్త హెల్మెట్ కొనుక్కున్నానండి. మా వారిని బతిమలాడి బతిమలాడి కొనుక్కున్నా, ఎందుకంటే ఆయన ఇలాంటి హాఫ్ హెల్మెట్స్ అస్సలు ఒప్పుకోరు. మొత్తం జెంట్స్ హెల్మెట్ ఉంటుంది చూడండి, మొత్తం హెడ్ అంతా కవర్ అయ్యి అట్లాంటిదే ఒప్పుకుంటారు. బతిమలాడి బతిమలాడి ఇదైతే తీసుకున్నాను, అది కూడా బండికి మ్యాచింగ్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకెక్కడ వచ్చేసాను స్పెక్ షాప్ కి. ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, ఆ స్క్రూ అది వాళ్ళు చేస్తున్నారన్నమాట, వెంటనే చేసి ఇచ్చేస్తా అన్నారు. సో ఆయన అది చేస్తుంటే ఇంకా నా పనిలో నేను ఉన్నాను. నా సన్ గ్లాసెస్ మీరు కూడా చూసి చూసి బాగా బోర్ కొట్టేసింది కదా, ఒకటే మోడల్ పెడుతూ పెడుతూ ఉన్నాను. సో ఆ సన్ గ్లాసెస్ ఏమన్నా మారుద్దాము అన్నట్టుగా చూస్తున్నాను. బట్ ఏది కూడా నాకు నా ఫేస్ కి అంతలా సూట్ అయింది అన్నట్టుగా ఏమీ అనిపించలేదు. ఇంక ఈయన అన్నారు, నువ్వు కూడా ల్యాప్టాప్ పైన వర్క్ చేస్తున్నావు కదా, యాంటీ గ్లేర్ లాంటివి ఏమన్నా తీసుకోనని అన్నారు. పెట్టుకుంటే చూడండి ఎలా ఉన్నాను, ఏదో కలెక్టర్ డాక్టర్ అన్నట్టు అవుతావమ్మా అవుతావు, నువ్వు కలెక్టర్ అవుతావు అన్నట్టుగా ఉన్నాను. ఏదో బాగా స్టూడియోస్ లాగా అట్లా అనిపించింది పెట్టుకొని చూడంగానే. ఏది పెట్టుకున్నా సరే అట్లనే అనిపిస్తూ ఉందన్నమాట. సరే ఇంకా టైం పాస్ కోసం అన్నట్టుగా నేను కూడా కొన్ని ఫ్రేమ్స్ అయితే ట్రై చేశాను. ఫ్రేమ్ నచ్చితే మనకి లెన్స్ అది మార్చి ఇస్తాను అని అన్నారన్నమాట, యాంటీ గ్లేర్ లాంటివి. నాకేమో కొంచెం పెట్టుకోగానే ఆ ఏదో డిఫరెంట్ ఫీలింగ్ లాగా అనిపించింది, బేసిక్ గా అలవాటు లేక అనుకుంటా. బట్ ఒకసారి సైట్ అది కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకోవడం బెటర్. సో చెక్ చేయించుకొని ఇన్ కేస్ ఏమన్నా అవసరం ఉంటే గనక తీసుకుందాము అని అనుకున్నాము. ఈ ఒకటి బాగా అనిపించింది. ఇప్పుడు ట్రాన్స్పరెంట్ ఫ్రేమ్ లాగా, అంటే ఒక ప్లాస్టిక్ ఫ్రేమ్ లాగా వస్తుంది కదా, ఈ ఒకటి బాగానే అనిపించింది ట్రై చేసిన అన్నిటిలోనూ. బట్ ఫ్రేమ్స్ కూడా బాగానే కాస్ట్లీ ఉన్నాయండి, మూడు వేల ఐదు వందలు అలా ఉన్నాయన్నమాట. సరేనని ఆయన ఒక యాంటీగ్లేర్ తీసుకున్నారు. ఆయన పాత స్పెట్స్ the frame కూడా కొంచెం టైట్ చేయించుకున్నారు. ఇంక అప్పటికి టైం అయిపోతుంది అని చెప్పి మళ్ళీ చలో ఇంటికి అని చెప్పి మళ్ళీ బయలుదేరిపోయాము ఇంటికి. అప్పటికి ఇంకా ట్రాఫిక్ అది కూడా బాగా స్టార్ట్ అయిపోయింది రోడ్ పైన అంతా. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఆయనతో కలిసి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, ఆయన వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. బట్ అయినా సరే నేను వస్తా నేను వస్తా అనుకుంటూ ఆయన తోకమ్మడి వెళ్తా అనమాట. ఎందుకంటే ఈ టైం ఆయనతో మంచిగా స్పెండ్ చేయొచ్చు, మంచిగా డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు, వెదర్ కూడా బాగుంది అని చెప్పి. ఎందుకంటే వీక్ డేస్ అంతా కూడా అసలు ఎలా గడుస్తుందో తెలియదండి, అంత ఫాస్ట్ గా గడిచిపోద్ది అనమాట. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు, మళ్ళీ రాత్రికే ఇంటికి వస్తారు. నా పనిలో నేనుంటా, ఆయన పనిలో ఆయన ఉంటారు. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత how was your day అని అడుగుతాము. తర్వాత పిల్లలు తిన్నారా, మావయ్య తిన్నారా, పిల్లలు చదువుకున్నారా, హోంవర్క్స్ అయినాయా, ఇంతే ఇట్లాగా జస్ట్ ఒక ర్యాండమ్ ఫ్యూ రెగ్యులర్ క్వశ్చన్స్ ఉంటాయి చూడండి, అవే అడిగి మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు ఉంటాం అనమాట. సో ఇలాగే వీక్ డేస్ అంతా కూడా గడిచిపోతూ ఉంటది. అండ్ ఆయన బ్రెయిన్ కూడా ఎక్కువ ఆఫీస్ గురించి ఆలోచిస్తుంటది అనమాట. ఆబ్వియస్లీ ఇంటికి వచ్చాక కూడా ఆఫీస్ గురించి ఆలోచించే మగవాళ్ళు చాలా మంది ఉంటారు, అందులో మావారు కూడా ఒకళ్ళు. కానీ ఆయన ఏంటంటే ఓన్లీ ఫ్రైడే వరకు, ఆఫ్టర్ ఫ్రైడే ఈవినింగ్ అసలు ఆఫీస్ అనేది ఇంకా ముట్టుకోరు, దాని గురించి ఆలోచించరు అనమాట mostly, until and unless it's an emergency. So Saturday Sunday complete family time, పిల్లలతో మామయ్యతో మాతో ఆడుకోవడం, ఇంట్లో ఏమైనా క్లీన్ చేసుకోవాలంటే చేసుకోవడం, ఏమన్నా మార్చాలంటే మార్చడం, షాపింగ్ చేయాలంటే చేయడం, ఇట్లాంటివే ప్లాన్ చేసుకుంటాం అనమాట. వీకెండ్ మొత్తం ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తారు. అందుకే వీక్ డేస్ కూడా నేను ఎక్కువ ఆయన్ని ఇబ్బంది పెట్టను, ఆయన పెద్ద ఏమీ డిస్టర్బ్ చేయను అనమాట. ఇంటికి కావాల్సినవన్నీ నేనే చూసుకుంటూ ఉంటాను. అండ్ మోస్ట్లీ ఆయన ఎక్కువ అప్పుడు ఎక్కువ ఇన్ the sense ఈ మధ్య కొంచెం తగ్గిందిలే, కానీ ఇదివరకు అయితే బాగా ట్రావెలింగ్ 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 అని ట్రావెలింగే చేస్తూ ఉండేవాళ్ళు వీక్ డేస్ అంతా కూడా. సో ఇక్కడ అది కొంచెం చూసారా, పొయ్యి మీద కాకుండా అంటే డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాకుండా నేను ప్యాన్ మీద పుల్కాని పొంగించడానికి ప్రయత్నిస్తున్నాను. యాక్చువల్లీ ఇలాగా ఇట్లా చక్క గరిటెతో కాదు, ఒక క్లాత్ తోటి ప్రెస్ చేస్తూ ఉంటే మంచిగా పొంగుద్దని అన్నారు. సో రోజు కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. బట్ ఈ రోజు మంచిగా వచ్చింది. ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒకటి రెండు బాగా వస్తాయి, అన్ని వస్తున్నాయని చెప్పను కానీ కొన్ని కొన్ని బాగా వస్తాయి. ఈ రోజు చూడండి మంచిగా పూరి లాగా పొంగింది, అది ఫ్లేమ్ మీద కాకుండా డైరెక్ట్ గా ప్యాన్ మీదే. సో ఇలా కూడా ట్రై చేయొచ్చు మనము. నేను కూడా ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను, కొన్ని కొన్ని వస్తున్నాయి, కొన్ని కొన్ని రావట్లే. మంచిగా పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత మీ అందరికి కూడా షేర్ చేస్తాను. డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాకుండా ప్యాన్ మీద పెట్టి పుల్కాల్ని పూరిలాగా పొంగిచ్చే కార్యక్రమం అనమాట ఇప్పుడు జరుగుతుంది.
And I was so happy, <laughs> మంచిగా పొంగింది అని చెప్పి. యాక్చువల్లీ మనం హ్యాపీ ఫీల్ అవ్వాలంటే పెద్ద పెద్ద విషయాలనే కాదండి, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా మనం హ్యాపీ ఫీల్ అవ్వచ్చు, అవ్వాలి కూడా. ఎందుకంటే మెరాకిల్స్ ఎప్పుడో ఒకసారి జరుగుతుంటాయి, బట్ డైలీ లైఫ్లో మనమే వెతుక్కోవాలి. సో నేను ఈరోజు మంచిగా డ్రైవ్ ఎంజాయ్ చేశాను, షాపింగ్ ఎంజాయ్ చేశా, కొత్త హెల్మెట్ ఎంజాయ్ చేశాను, మా వారితో డ్రైవ్ ఎంజాయ్ చేశా, అండ్ వెదర్ని ఎంజాయ్ చేశా. వచ్చిన తర్వాత ఆయనతో టీ తాగడం ఎంజాయ్ చేశాను. అండ్ నెక్స్ట్ పుల్కాలు మంచిగా ఇట్లా ఫ్లేమ్ మీద కాకుండా ప్యాన్ మీద కూడా పొంగినాయి, సో అవి కూడా ఎంజాయ్ చేశాను. సో చాలా చాలా విషయాలతో ఈ రోజు అంతా చాలా ఎంజాయ్ చేశాననే చెప్తాను. సో మనం హ్యాపీగా ఉండాలంటే పెద్ద పెద్ద మెరాకిల్సే కాదండి, ఇలాంటి చిన్న చిన్న వాటితో కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు. సో మీరు హ్యాపీగా ఉండడానికి చిన్న చిన్న వాటిని ఎత్తుక్కోండి, పెద్ద పెద్ద వాటిని ఎలాగో భగవంతుడు ఇచ్చేటప్పుడు అలాగో ఆనందాలను ఇస్తాడు, కానీ చిన్న చిన్న వాటిని మనమే వెతుక్కొని రోజుని హ్యాపీగా స్పెండ్ చేద్దాము. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.